ఒకప్పుడు ఒక అరణ్యంలో తాబేలు మరియు జింక ఉండేవి. జింక చాలా వేగంగా పరిగెత్తేది. అది ప్రతిరోజూ గొప్పగా చెప్పేది, నాకు పోటీ ఎవరూ లేరు. నేనే అరణ్యంలో అతి వేగంగా పరిగెత్తగలవాడిని. ఒకరోజు తాబేలు అంది, జింక, మనిద్దరం ఒక పరుగు పోటీ చేద్దాం. అరణ్యంలో ఉన్న జంతువులంతా నవ్వారు. తాబేలు పోటీ అంటే హాస్యంగా ఉంది. పోటీ మొదలైంది. నక్క ప్రారంభ రేఖ గీసింది. జంతువులందరూ చూస్తూ నిలిచారు. సిద్ధంగా ఓ అని నక్క అరవగానే జింక వేగంగా దూసుకెళ్ళింది. తాబేలు బాగా నెమ్మదిగా మొదలుపెట్టింది. కొంత దూరం పరిగెత్తిన జింక వెనక్కి చూసి తాబేలను చాలా వెనక చూసింది. ఇది చాలా సులువు అని అనుకుని ఒక చెట్టు కింద నిద్రపోయింది. కాని తాబేలు మాత్రం ఆగలేదు. ప్రతి అడుగు బాగా జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు పోయింది. కొన్ని గంటల తర్వాత జింక లేచి వేగంగా గమ్యస్థానానికి పరిగెత్తింది. కాని తాబేలు అప్పటికే అక్కడ ఉంది. అన్ని జంతువులు చప్పట్లు కొడుతూ తాబేలను అభినందించాయి. జింక తలవంచింది. తాబేలు, నీవే గెలిచావు. నేనొక గర్విష్ఠుడిని, ఆజ్ఞానంగా నిద్రపోయాను. తాబేలు నవ్వుతూ చెప్పింది, నెమ్మదిగా కాని నిరంతరం కృషి చేస్తే గెలుపు మనదే.